Hello friends, welcome to my channel. చాలా రోజులు అయింది కదండి వీడియో పెట్టి. ఇన్ని రోజులు అసలు కుదరలేదు, అంటే ఏదో ఒక పని సరిపోతుంది, వీడియో తీయాలన్నా ఎడిట్ చేయాలన్నా, అందుకని చెప్పేసి వీడియోస్ అనేది పెట్టట్లేదండి. ఇక నుంచి డైలీ కంటిన్యూగా ఒక వీడియో ఒక షార్ట్ కంపల్సరీ పెడతానండి. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఏదో ఒక టైంలో కంపల్సరీ పెడతాను. అలాగే మేము పోసే వ్యాపారంలో కొన్ని కొన్ని ఐటమ్స్ గురించి మీకు చెప్పాను కదండి. ఇవాళ కూడా మీకు ఒక ఐటెం గురించి చెప్తాను. ఇక నుంచి డైలీ ఒక వీడియో ఒక షార్ట్ అనేది వస్తుందండి. మేము ఏమేమి ఐటమ్స్ యాడ్ చేసామో, అలాగే మేము డైలీ ఏమేమి ఐటమ్స్ మాకు అనేది పోతాయో మీకు డైలీ ఒక్కొక్క వీడియో ఒక షార్ట్ కంపల్సరీ వస్తుందండి. ఇవాళ మీకు చూపించే ఐటెం వచ్చేసరికి దాల్చిన చెక్క అండి. ఈ దాల్చిన చెక్కని మనం కేజీ వచ్చేసరికి 320 పెట్టి కొంటామండి. మనకి అట్టలు వచ్చేసరికి దగ్గర దగ్గర 22 అట్టలు అవుతాయండి. ఒక్కొక్క అట్టని మనం 30 నుంచి 35 లోపు అమ్మాలండి. మనకి వచ్చేసరికి లాభం అనేది 10 నుంచి 12 రూపాయలు 13 రూపాయల వరకు అనేది లాభం వస్తుంది. మనకి ఈ అట్టకు వచ్చేసరికి ఎంత క్వాంటిటీ, ఈ కవర్కి వచ్చేసరికి ఎంత క్వాంటిటీ అనేది వేయాలంటే మనం 4 ముక్కలు వేసుకోవాలండి. అది కూడా కవర్ సైజ్ అంత వేసుకోవాలి, 4 ముక్కలు వేసుకోవాలి. అలాగే మనకి ఈ కవర్లు వచ్చేసరికి 3 3 కవర్లు అనేది వాడతామండి. వీటికి వచ్చేసరికి మనం అట్టలు వీటిని మనం సీలింగ్ చేసేసి అట్టలకి కొట్టేయటమేనండి. ఇవి వచ్చేసరికి మనం 4 ముక్కలు వేసుకోవాలి. అటు 5 ప్యాకెట్స్, ఇటు 5 ప్యాకెట్స్. మనకి సీలింగ్ అనేది ఒట్టి మధ్యలోకి కాల్చినా చాలండి. కాకపోతే ఏంటంటే మాకు అలవాటు అయిపోయేసరికి మొత్తం వేస్తాము, ఎందుకంటే ఇది పోయే ఐటెం కాదు కాబట్టి మధ్యలోకి వేసినా సరిపోతుంది. మా సీలర్ వచ్చేసరికి మీకు చెప్పాను కదండి ఆల్రెడీ 250 పెట్టి కొన్నది అని. మీ దగ్గర క్యాండిల్స్ ఉన్న క్యాండిల్స్ అయినా వేసుకోవచ్చు స్టార్టింగ్ కాబట్టి. మేమంటే ఎప్పటి నుంచో కాబట్టి సీలర్ కొన్నాము, అందుకని సీలర్తో కాలుస్తున్నాం అనమాట. ఇక్కడ దాల్చిన చెక్క మాకు డైలీ 4 లేదా 6 అట్లు పోతాయండి. మాకు ప్రస్తుతానికి వచ్చేసరికి ఒక 4 అట్లు అవసరమైతే పోస్తున్నాను, ఎక్కువ అనేది పోదనమాట దాల్చిన చెక్క అనేది. ఈ దాల్చిన చెక్కని ఒట్టి దాల్చిన చెక్క కాకుండా వీటితో పాటు దాల్చిన చెక్క లవంగం కలిపి కూడా మనం అట్టలు చేయొచ్చండి. అవి మీకు తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికి వచ్చేసరికి ఒట్టి దాల్చిన చెక్క ప్యాకింగ్ మాత్రమే చూపిస్తున్నాను. నేను ఇక్కడ మొత్తం మాకు అవసరమైన ప్యాకెట్లన్నీ పోసేసుకొని సీలింగ్ వేసేస్తానండి. మీకు చెప్పాను కదా, సీలింగ్ అనేది మీకు మధ్యలో వరకు వేసినా పర్లేదు, ఎందుకంటే ఇది పోదు కాబట్టి మేమైతే ఫుల్గా వేస్తున్నాము, మీ ఇష్టము అది. ఇక్కడ నేను మొత్తం సీలింగ్ వేసేసి వీటిని అట్టకు కొట్టేయటమేనండి. చూసారా, మాకు సీలింగ్ ఇదేనండి. ఇది 250 పడింది సీలింగ్. ఇలా మొత్తం కాల్ చేసేసుకొని వీటిని మనం అట్టకు కొట్టేయాలండి. మీకు తెలిసిందే కదా, అటు 5 ప్యాకెట్స్ ఇటు 5 ప్యాకెట్స్ అనమాట. అట్టకు కొట్టేసి తర్వాత దానికి పంచింగ్ చేసి దీనికి వచ్చేసరికి రబ్బర్ బ్యాండ్ కొట్టాలండి.
తర్వాత దాని మీద 5 అనే నెంబర్ వేసుకోవాలి. ఇలా మొత్తం కాల్ చేసేసుకున్న తర్వాత మనం ఇక్కడ అట్టకు కొడుతున్నాను. ఇక నుంచి మన వీడియోస్ అనేవి డైలీ కంటిన్యూగా వస్తాయండి. ఇది మన ఛానల్ని ఎవరైతే మొదటిగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ డైలీ వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కూడా చేసేయండి, ఓకేనా? ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. చూసారా, నేను ఇక్కడ మొత్తం అట్టకు కొట్టేశాను. దీన్ని ఫోల్డ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి, పైన ప్యాకెట్ కూడా, ఓకేనా? ఇక్కడ ప్రతి మొత్తం అట్టకు కొట్టేసుకొని మనం పంచింగ్ చేసేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి, ఓకేనండి. 5 అనే నెంబర్ కూడా వేసుకోవాలి, ఓకేనా? బాయ్.